మూడుముళ్ల బంధం episode eight ninety two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ నైట్ అప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని విరాజ్ మనసులో భయంగా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వసు విజ్జు అని పిలవగానే విరాజ్ నార్మల్ అయ్యి వసు వైపు చూస్తాడు. విజ్జు, నేను పూర్తిగా తడిచిపోయాను, ఇప్పుడు ఇంట్లో అందరి ముందు ఇలాగే లోపలికి వెళ్ళాలా అని వసు టెన్షన్గా అంటుంది. వసు, ప్రతిదానికి అలా టెన్షన్ పడకు, వెనుక నుండి మన బాల్కనీలో నుండి మన రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రతిదానికి ఇలా టెన్షన్ పడకురా అని అనగానే అవునా సరే అయితే అని వసు నవ్వుతుంది. ఇంకా విరాజ్ వసుని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా ప్యాలెస్ వెనుక సైడ్ నుండి బాల్కనీ స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి కిందకి దించుతాడు. వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటే విరాజ్ మాత్రం వసుని ఒకసారి చూసి వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు. ఎందుకంటే సగం వరకు చెదిరిన చీర వసు అందాలని స్పష్టంగా కనిపిస్తున్నట్లు అనిపిస్తుంటే మళ్ళీ విరాజ్లో ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. విజ్జు అని వసు ఏదో చెప్పబోతుంటే వసు ప్లీజ్ ముందు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, ఇలాగే ఎక్కువసేపు ఉంటే మళ్ళీ కోల్డ్ చేస్తుంది, వెళ్ళు అని అంటాడు. కానీ తన బాధ అది కాదు, మళ్ళీ ఎక్కడ తను కంట్రోల్ తప్పి వసుతో కొంచెం క్లోజ్గా మూవ్ అయినా వసు ఇబ్బంది పడుతుందని భయపడతాడు. సరే విజ్జు అని వసు వెళ్ళిపోతుంటే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. విరాజ్ సడన్గా తనని హగ్ చేసుకునేసరికి వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వెంటనే వసుని వదిలేసి కబోర్డ్లో నుండి తన డ్రెస్ తీసుకుని అక్కడ నుండి స్పీడుగా దానికి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసు మాత్రం వెళ్తున్న విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అసలు ఈ టైగర్ ఏంటి చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు సంథింగ్ అని వసు మనసులో అనుకుంటూ ఇంకా తను కూడా తన శారీ తీసుకుని రెడీ అవుతూ ఉంటుంది. విరాజ్ త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లోకి వచ్చేసరికి వసు శారీ కట్టుకుని ఉంటుంటే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వసు తన శారీ కుర్చీలను పెడుతుంటే రాక్షసి ఉండటానికి అందంగా ఉంటుంది కానీ ఏదైనా చేస్తే టెన్షన్ పడుతూ ఉంటుంది అని, అమ్మో ఈ రాక్షసిని ఇప్పటి నుండే మార్చాలి, లేకపోతే ఇంకా నన్ను పస్తులు పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు వైపుకి అడుగులు వేసి వసుకి ఎదురుగా నుంచోగానే వసు విరాజ్ని చూడగానే తన కుర్చీలని ఒక్కసారిగా కిందకి వదిలేస్తుంది. విరాజ్ నవ్వుతూ వసు వైపు చూస్తుంటే నువ్వేంటిక్కడ అని వసు తడబడుతుంటే విరాజ్ వసు తలపై తన వేళ్లతో పొడుస్తూ నేను కాకుండా ఇంకెవరు వస్తారు అని కింద పడిన వసు శారీని తీసి వరుసగా కుర్చీలు పెడుతుంటే వసు నోరు తెరుచుకుని మరీ విరాజ్ వైపు షాక్గా చూస్తూ ఉంటుంది. విరాజ్ చక్కగా శారీ కుర్చీలు పెట్టి వసు నడుము దగ్గర లోపలికి దోపగానే వసుకి ఒక్కసారిగా తన శరీరం మొత్తం కరెంటు పాస్ అయినట్టు అనిపిస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్కి వసు ప్రతి ఫీలింగ్ తెలుస్తుంటే అలాగే వసు చీర చెంగును పక్కకి జరిపి వసు నడుముపై గట్టిగా ముద్దు పెట్టేస్తాడు. విరాజ్ తనని ముద్దు పెట్టుకోగానే వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ పైకి చూస్తూ ఏంటి అని కళ్ళెగరేయగానే వసు ఏమీ లేదు అని తడబడుతూ తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ నీతో ఇలా ఉండకపోతే చాలా కష్టం, నిన్ను ఇప్పటి నుండి మార్చుకుంటే కొన్ని రోజుల్లో నీకు అన్నీ తెలుస్తాయి అని మళ్ళీ వసు నడుముని గట్టిగా పట్టుకుని వసు నావెలపై తన పెదవులని నిలిపి చిన్నగా ముద్దు పెట్టుకుంటుంటే వసుకి మాత్రం విరాజ్ చేసే చేష్టలు తనలోని ఫీలింగ్స్ని రేపుతుంటే గట్టిగా రెండు చేతులు పిడికిలి బిగిస్తుంది. కొంచెం సమయం తర్వాత విరాజ్ నెమ్మదిగా పైకి లేచి వసు వైపు చూస్తాడు. కానీ వసు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా అలాగే గట్టిగా కళ్ళు మూసుకుని భారంగా ఊపిరి తీసుకుంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ పర్వాలేదు, నా ప్లాను వర్కౌట్ అవుతుంది అని అనుకుని వసుకి దూరంగా జరిగి వసు అని గట్టిగా పిలుస్తాడు. విరాజ్ పిలుపుకి వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంటే ఏమైంది, శారీ కట్టుకోకుండా అలా కళ్ళు మూసుకుని ఉన్నావేంటి, త్వరగా శారీ కట్టుకో అని అంటుంటే అదేంటి నువ్వు కట్టావు కదా అని వసు కిందకి చూసేసరికి తన శారీ ఇంతకుముందు ఎలా అయితే కిందకి వదిలేసి ఉందో అలాగే ఉండటం చూసి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటే ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా ఏంటి, ఇంకెంతసేపు శారీ కట్టుకుంటావు, త్వరగా కానీ కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి విరాజ్ అటువైపుకు తిరిగి రాక్షసి నన్నే మాయ చేసావు కదా ఇందాక, ఇప్పుడు నేను నిన్ను కిస్ చేశానా లేదా అన్న అయోమయంలోకి వెళ్ళిపోతావు అని అనుకుంటూ అక్కడి నుండి తన మొబైల్ని తీసుకోవడానికి వెళుతుంటే వసుకి మాత్రం ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఇప్పుడే కదా విజ్జు రూమ్లోకి వచ్చాడు, నా సారీ కూడా కట్టాడు, నన్ను ముద్దు పెట్టుకున్నాడు, మళ్ళీ ఇదేంటి అంతా ముందులాగా మారిపోయింది, అంటే నిజంగా బావ నా దగ్గరికి రాలేదా? ఇందాకటి నుండి జరిగిన వాటి వల్ల నేను బావ నా దగ్గరికొచ్చి నాకు శారీ కట్టి ఆ ప్రాసెస్లో నా నడుముపై ముద్దు పెట్టుకున్నట్టు కలకన్నానా?
అమ్మో ఇది కానీ బావకి చెప్తే నిజంగా చేసినా చేస్తాడు అని వసు కంగారుగా కింద పడిన తన శారీని తీసుకుని స్పీడుగా కుర్చీలో పెట్టుకుంటుంటే విరాజ్ ఓరగా వసు వైపు చూసి, రాక్షసి లేకపోతే నన్నే ఆడుకుంటావా, కానీ నిన్నిలా మాయ చేసినప్పుడు నువ్వు పెట్టే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి చూడు, భలే ముద్దుగా అనిపిస్తుంది అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటాడు. తర్వాత వసుని తీసుకుని హాల్లోకి వస్తాడు. ఇద్దరు జంటగా కిందికి వస్తుంటే దేవ్ జాన్ వైపు చూస్తూ, వీళ్ళెప్పుడు లోపలికి వెళ్ళారు జాన్, మళ్ళీ డ్రెస్ కూడా చేంజ్ చేశారు అని అంటుంటే, పోనీ వెళ్ళి రాజ్ని అడుగుదామా అని జాన్ నవ్వుతూ అంటుంటే, అమ్మో వద్దులే, డైరెక్ట్గా ఎవరైనా వెళ్ళి సింహం బోనులో తలని పెడతారా, అంత సాహసం నేను చేయను అని భయంగా అంటుంటే ఇంతలో విరాజ్ దేవ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అయ్యయ్య మా చెల్లెలితో అని అంటున్న దేవ్ మాటకి విరాజ్ చూసిన చూపుకి దేవ్ మాట గొంతులోనే మింగేసి, నేను చెప్పానా వీడు ఒక వసు దగ్గర మాత్రమే తగ్గుతాడు, మిగతా వాళ్ళకి నరకం స్పెల్లింగు రాయించేస్తాడు అని. వీడు డాన్గా ఉన్నప్పుడు ఎలా ఉండేవాడో మర్చిపోయామా ఏంటి అని దేవ్ భయంగా అంటుంటే, కామ్గా ఉండు, విన్నాడంటే నిన్ను నన్ను ఇక్కడి నుండే అమెరికాకి పార్సిల్ చేయించేస్తాడు అని జాన్ చిన్నగా అంటాడు. ఇంకా విరాజ్ దేవ్ జాన్ వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే వసు రక్ష నీరస వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. విరాజ్ జాన్ వైపు చూస్తూ ఆ అభి గురించి ఎంతవరకు వచ్చింది అని అంటుంటే, బెయిల్ అయితే రాదు జార్జ్, వాడు చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడు. అందులోనూ వాళ్ళ మావయ్య కొంచెం పొలిటికల్కి సంబంధించిన వాడు కదా, ఎవరితోనో కాంటాక్ట్ అవుతున్నాడు అని తెలిసింది అని జాన్ చెప్పగానే, వాడికి అప్పుడే బెయిల్ రావడానికి వీల్లేదు జాన్, మీరు ఏం చేస్తారో తెలీదు, వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పుడే బయటికి రాకూడదు, వాడు వస్తే మళ్ళీ వసుని టార్గెట్ చేస్తాడు, వాడు ఇప్పటికే పగతో రగిలిపోతూ ఉంటాడు, అందులోనూ వసుకి నాకు పెళ్లి జరిగిందన్న ఊహ కూడా వాడు భరించలేడు. ఎప్పటికప్పుడు వాడు ఏం చేస్తున్నాడో ప్రతి ఇన్ఫర్మేషన్ మనకి వస్తూనే ఉండాలి, అర్థమైందా? ఇంక మీరు ఎల్లుండి బయలుదేరండి, అక్కడున్న వాళ్ళని నమ్మడానికి కూడా వీలు లేదు, మీతో పాటు హుస్సేన్ని కూడా తీసుకుని వెళ్ళండి, ఎక్కడ ఎటువంటి మిస్టేక్ జరగకూడదు అని విరాజ్ దేవ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. తప్పకుండా రాజ్, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మేము నీకు పాస్ చేస్తాము, వాడు బయటకు రాకుండా చూసుకునే బాధ్యత మాది అని అనగానే thank you అని అంటాడు విరాజ్. మన మధ్య thanks ఎప్పుడు వద్దు రాజ్, మనం ఫ్రెండ్స్ అయినా కూడా నాకు మెడికల్ చదవాలని ఉంది అని నా చేత మెడికల్ రాయించావు. ఇంకా దేవ్ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం నువ్వే, మా పెళ్ళిళ్ళు జరగడానికి కూడా కారణం నువ్వే. అలాంటి ఫ్రెండ్ కోసం మేము ఏం చేయడానికైనా వెనుకాడము అని జాన్ కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతుంటే, అవన్నీ ఇప్పుడు ఎందుకు జాన్, మీరు ఎప్పటికీ నా ఫ్రెండ్సే అని అంటాడు విరాజ్.
విరాజ్, దేవ్, జాన్ ముగ్గురు కూడా ఫ్రెండ్సే. అయితే విరాజ్తో పాటు వీళ్ళిద్దరు కూడా మాఫియాలోనే ఉండేవారు. విరాజ్ గురించి వీళ్ళిద్దరికీ ప్రతిదీ తెలుసు. దేవ్, జాన్ ఇద్దరికీ కూడా వాళ్ళకంటూ ఎవరూ లేరు. వాళ్ళిద్దరు కూడా అనాథలుగానే ఉండేవారు. ఇంకా విరాజ్ మారినప్పుడే దేవ్, జాన్ ఇద్దరు కూడా పూర్తిగా నార్మల్ ఫీల్డ్లోకి వచ్చేశారు. దేవ్ విరాజ్ వైపు చూస్తూ, రాజ్ నీకు వసు అంటే ప్రాణం కదా అని అనగానే విరాజ్ దూరంగా అందరితో నవ్వుతూ మాట్లాడుతున్న వసు వైపు చూస్తూ, ప్రాణం అనేది చిన్న మాటే దేవ్, దానికంటే ఎక్కువ ఎలా చెప్పాలో కూడా నాకు తెలీదు. వసుకి ఏదైనా జరిగితే నెక్స్ట్ మినిటే ఈ రాజ్ కూడా ఉండడు, అంత ఇష్టం అని విరాజ్ అనగానే రాజ్ అని ఇద్దరు భయంగా అంటారు. విరాజ్ చిన్నగా నవ్వుతూ, భయపడకండి, నా వసుకి ఏదైనా జరగాలంటే ముందు నన్ను దాటుకుని వెళ్ళాలి. ఆ స్వామీజీ ఏదో గండం అని అంటున్నాడు. ఒకసారి వసుని టెంపుల్కి తీసుకుని వెళ్ళాలి. పెళ్ళైన తర్వాత అతను వసుని తీసుకుని రమ్మని చెప్పాడు. రేపు మార్నింగ్ వసుని తీసుకుని టెంపుల్కి వెళ్ళాలి అని విరాజ్ చెప్పగానే, సరేరా జాగ్రత్త, సిస్టర్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, నువ్వు తన పక్కనుంటే తనకి ఏమీ జరగదు అని జాన్ అంటాడు. విరాజ్ మాత్రం అందరితో నవ్వుతూ మాట్లాడుతున్న వసు వైపు చూసి, వసు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం జాన్, ఆ అదృష్టాన్ని నేను ఎప్పుడు వదులుకోను అని ఒకసారి టైం చూసి అప్పటికే లంచ్ టైం అవ్వడం వలన ఇంకా విరాజ్ డైరెక్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళతాడు. దేవ్, జాన్ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ ఉంటారు. విరాజ్ ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వసు దగ్గరికి వచ్చి వసుకి ఎదురుగా చైర్ వేసుకుని కూర్చుని వసు నోటి దగ్గర రైస్ పెట్టగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. అలాగే పక్కనున్న రక్ష, నవ్య, నీరజ వాళ్ళు కూడా విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. విరాజ్ వసు వైపు చూస్తూ, ఇప్పటికే చాలా లేట్ అయింది, మార్నింగ్ నుండి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఆ అను అని అనగానే వసు షాక్లోనే నోరు తెరుస్తుంది. విరాజ్ వసుకి తినిపిస్తూ తన వైపే షాక్గా చూస్తున్న దేవ్ జాన్ వైపు చూసి, నా వైపు ఏం చూస్తారు, మీరు కూడా ప్లేట్లో ఫుడ్ తీసుకొచ్చి మా సిస్టర్స్కి తినిపించండి అని చెప్పగానే వాటని అంటాడు దేవ్ అదిరిపడుతూ. విరాజ్ అలా చెప్పగానే రక్ష, నవ్య, ఫాతిమా ముగ్గురు కూడా వాళ్ళ హస్బెండ్స్ వైపు చూసి చిన్నగా కళ్ళెగరేస్తారు. రాజ్, ఇది అన్యాయం, కావాలంటే నువ్వు మా సిస్టర్కి తినిపించు అంతేకాని అని అంటుంటే విరాజ్ ముగ్గురు వైపు సీరియస్గా చూసేసరికి ఇంకా తప్పదు అన్నట్టు ముగ్గురు వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తీసుకుని వచ్చి ఇంకా దేవ్ నవ్యకి ఎదురుగా జాన్ రక్షకి ఎదురుగా హుస్సేన్ ఫాతిమాకి ఎదురుగా కూర్చుని వాళ్ళ ముగ్గురికి తినిపిస్తూ ఉంటారు. ముగ్గురు విరాజ్ వైపు చూసి thanks అన్నయ్య, వీళ్ళు ఎప్పుడు చూసినా ఒకళ్ళు మెడికల్ అంటూ మరొకరు ఆఫీస్ అంటూ ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, ఇలా తినిపించి ఎంతకాలం అయ్యింది అని అనగానే ముగ్గురు కూడా తమ భార్యల వైపు ప్రేమగా చూస్తారు. నీరజ అందరి వైపు చూస్తూ మరి నాకెవరు తినిపిస్తారు అని అంటుంటే దేవ్ ఇంకెవరు, విలియమ్స్ ఉన్నాడు కదా తను తినిపిస్తాడు అని నవ్వుతూ అంటుంటే అందరూ షాక్గా దేవ్ వైపు చూస్తారు. విలియమ్స్కి దేవ్ మాట్లాడిన మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంగా విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ కోపంగా దేవ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే నీరజ కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతుంది. విలియమ్స్ కంగారుగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అది రాస్ అని దేవ్కి ఏం మాట్లాడాలో అర్థం కాక వెంటనే తల కిందకి దించేస్తాడు. చూడు దేవ్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, నీరజకి ఆల్రెడీ మురళి అనే అబ్బాయితో పెళ్లి సెట్ అయింది. ఒక అమ్మాయి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది అని విరాజ్ కోపంగా అంటుంటే నీరజ మౌనంగా ఉండిపోతుంది. వసు నీరజ వైపు చూసి ఆదిదేవ్ అన్నయ్య తెలియకన్నాడు, ఏమీ అనుకోకని అంటుంటే అయ్యో అలాంటిది ఏమీ లేదు వసు, నేను అమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పి నీరజ అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. దేవ్ మాత్రం విరాజ్ తనని తిట్టగానే ఇదేంటి ఈ అమ్మాయికి ఆల్రెడీ వేరొక అబ్బాయితో పెళ్లి సెట్ అయిందా, మరి ఈ విలియమ్స్కి ఆ విషయం తెలియదా? ఈ పెళ్లిలో విలియమ్స్ ఆ అమ్మాయి వైపు ప్రేమగా చూడడం నేను చూశాను కదా, ఎక్కడా ఈ విలియమ్స్ అని వెనక్కి తిరిగి చూసేసరికి విలియమ్స్ కనిపించడు. ఓ my God, అసలు ఏం జరుగుతుంది అని దేవ్ ఆలోచనలో పడిపోతాడు. ఇంకా విరాజ్ వసుకి ఫుడ్ తినిపించిన తర్వాత వసు వైపు చూస్తూ కొంచెం సేపు రెస్ట్ తీసుకో వసు, చాలా డేస్ నుండి బాగా స్ట్రెయిన్ అయ్యావు సరేనా అని అనగానే వసు చిన్నగా స్మైల్ ఇచ్చి ఇంకా అక్కడి నుండి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్ జాన్ వాళ్ళ వైపు చూసి ఇంకా మీరు కూడా వస్తే లంచ్ చేద్దాం అని అనగానే ఇంకా అందరూ కలిసి లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ఆఫీస్ వరకు చాలా డేస్ నుండి పట్టించుకోకపోవడంలో చాలా పెండింగ్ పడిపోతుంది. ఇంకా విరాజ్, దేవ్, జాన్, విలియమ్స్, హుస్సేన్ అందరూ కూడా కంపెనీ విషయాలు మాట్లాడుకోవడం, ఎక్కడెక్కడ ఏ వరకు పెండింగ్ ఉందో చూసి వాటిని క్లియర్ చేయడంలో బిజీ అయిపోతారు. వసు తన రూమ్కి వెళ్ళిన తర్వాత విరాజ్ గురించి ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ మాత్రం చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా విక్రమ్ బంగ్లాకి చేరుకుంటాడు. విక్రమ్ వైష్ణవి ఉన్న రూమ్లోకి వెళ్ళగానే ఒక పిల్ల వచ్చి విక్రమ్ ముఖాన తగలగానే విక్రమ్ షాక్గా ఎదురుగా చూసేసరికి వైష్ణవి చాలా కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది.
విక్రమ్కి ఏం జరిగిందో అర్థం కాక వైషు వైపు అయోమయంగా చూస్తూ, ఏమైంది వైషు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అంటుంటే, మార్నింగు విరాజ్ వాళ్ళు వెళ్ళినప్పుడు వెళ్ళావు, ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా, ఈవినింగ్ సిక్స్ అవుతుంది అని అనగానే వైష్ణవి ఫేస్లో కనిపిస్తున్న కోపానికి విక్రమ్ ఒక క్షణం వైష్ణవి వైపు అలాగే చూస్తూ అది కాదురా అని వైష్ణవి వైపుకి అడుగులు వేస్తుంటే వైష్ణవి ఇంకో పిల్లో తీసుకుని విక్రమ్ పైకి కోపంగా విసురుతుంది. మరి వైష్ణవి కోపాన్ని విక్రమ్ ఎలా పోగొట్టగలడు? నెక్స్ట్ పార్ట్లో మొత్తం విక్రమ్ వైష్ణవి సీన్ చూద్దాం. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.